నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవి సొర చేపలు. ఈ చేపల్ని ఎలా వండుకోవాలనేది చాలామందికి తెలియదు. ఈ చేపకి పైన అంతా ఇసుక ఉంటుంది అన్నమాట. ఇసుక పోవాలంటే ఈ చేపను ఉడికించి వండుకోవాలి. చాలామంది కట్ చేయించేసి ముక్కలు తెచ్చుకుని ఉడకబెట్టి వండుకుంటారు. దానివల్ల అందులో ఉన్న సారం అంతా రుచి అంతా పోతుంది అన్నమాట. మరి పూర్వం అయితేనే ఈ పాత్రలో చక్కగా గడ్డి పెట్టి, అదేంటి దోళ్ళకు దానా పెడతారు ఒట్టి గడ్డి అని, ఆ గడ్డి పెట్టి ఆ గడ్డిలో నీళ్ళేసి ఈ ఈ సొరచేప ముక్కలు కటింగ్ చేసి అవి ముక్కలు ఇలా పేర్చి ఉడకబెట్టేవారు మా అమ్మ. ఉడకబెట్టి అవి ఉడికిన తర్వాత చల్లారాక కడిగితే ఇది ఇసుక అనేది వచ్చేస్తుంది అనమాట. అది శుభ్రంగా కడిగేసిన తర్వాత అప్పుడు వండేవారు కూర. అయితే ఈ మధ్యలో నాకు కొందరు చెప్పారన్నమాట, అలా కాదండి, ఇది ముక్కలు కొయ్యకుండానే ఉడికించేసామనుకో దాంట్లో రుచి అనేది పోదు, మనం ఇసుక కూడా కడిగేయచ్చు, అప్పుడు మనకు కావలసినట్టుగా వండుకోవచ్చు, అంతేగాని ముక్కలు కటింగ్ చేసింది అయితే సప్పబడిపోతుందని చెప్పారు. సరే అయితే అలా చేద్దాము అని మరి ఇవి ఎవరో పంపించారండి. వాళ్ళకి ఇలా చేసుకోవటం రాదట, కొంచెం చేసి ఇమ్మని, దూరం ఎక్కడికో పట్టుకెళ్తారంట వాళ్ళ పిల్లలకి. అయితే సరే తెలిసిన పని చేసి పెట్టాలి కదా, మరి తెలుసు కాబట్టి అడిగారు, వాళ్ళకి రాదు కాబట్టి మనం చేయమన్నారు. అదేనండి నేను అనుకునేది. అయితే ఇప్పుడు ఇవి ఏం చేశానంటే చక్కగా ఇదిగోనండి, ఇదిగో పొట్ట కోసేసి లోపల ఉన్నదంతా తీసేసాను. దీనికి దీనికి కూడా ఇదిగో పొట్ట కోసేసాను కదా, పొట్ట కోసేసి లోపల ఉన్న పేగులు ఇంకా పని పనికిరాని వేస్ట్ తీసేసాను, కడిగేసాను. ఇప్పుడు మనం ఎంత కడిగినా ఇసుక అనేది పోదు, ఉడికింతేనే పోతుంది చేపకున్న దగ్గర ఉన్నది. కానీ సొరచేప అంటే చాలా వేడి మటండి. ఈ శీతాకాలం వేడి చేసేవి తినాలని చెబుతున్నాను కదా, పులుసులు కాకుండా ఇగుర్లు ఇది సొరపిడుపు చేసుకుంటే చాలా వేడి. వెల్లుల్లిపాయలు వేసి వండుకుంటారు, మామూలుగా మసాలా పెట్టి వండుకుంటారు. మరి బేబీ పుట్టిన తర్వాత ఒక నెల అవుతుందనగా సొరకూర వేసేస్తారు, ఒక ఇరవై రోజులు అయ్యేటప్పటికి. ఎందుకంటే ఇది ఏ జబ్బు కాదు, చక్కగా మరి బేబీ పుట్టినప్పుడు ఒక్కొక్కరికి పాలు ఉండవు, వాళ్ళకి బ్లడ్ లోపల రక్తం తక్కువయ్యి పాలు ఉండవు. రక్తం పుష్కలంగా ఉంటే పాలు ఉంటాయి, కానీ తత్వాన్ని బట్టి కూడా పాలు ఉండవు ఒక్కొక్కరికి. అయితే అప్పుడు ఇలాంటి నీసు అయ్యి పెట్టేశారనుకోండి, పాలు అయితే బాగా పడిపోతాయి మెత్తళ్ళలో. ఇలా సొర పెడితే చక్కగా వేడి చేస్తుంది, తర్వాత పాలు పడతాయి. అది కూడా నెల దాటుతుంది అన్నప్పుడు బాలింతరాలకు పెట్టేది. ముందుగా అయితే నీసంతగా పెట్టం. సరే, ఇది బాలింతరాలు తినొచ్చు, మామూలుగాను తినొచ్చు. ఇలా ఇలాంటివి తిన్నా మనకి ఏమీ తేడా చేయదు. కానీ చేపలు తినాలి, చేపలు తినేవాళ్ళు, నీసు తినేవాళ్ళు అవి ఇలాంటివి తింటే మరి నిజంగా కొన్ని రోగాలు పోతాయి. మనం నీసు చేపలు తినము అంటారు కదండి చాలామంది. మరి ఇలాంటి నీ మరి చేపలతో కూడా చాలా మందులు తయారవుతాయంట కదా, మరి నాకు తెలీదు.
అంటారు. మరి ఆ మందులు మింగుతాం కానీ నీసు తినకూడదని ఇది తినం. కానీ ఇది తినేవారు తిన్నారనుకోండి ఆరోగ్యం కదా మరి. ఇప్పుడు చక్కగా నేను స్టవ్ వెలిగించి ఇలాగా పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఇందులో నీళ్ళు ఇదిగోనండి, ఒక సాల్డ నీళ్ళు కన్నా కొంచెం వేసాను వేసాను కదా, ఇందులో వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, చక్కగా మరి నీళ్లు పోసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు వల్ల ఈ చేప ఇంకా గట్టిగా అవుతుంది, చక్కగా మనకి చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నానండి. ఎందుకంటే ఈ సొరకున్నది ఏంటంటే మంచి గుమగుమ స్మెల్ వచ్చేస్తుంది. ఈ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఎక్కువ రాదు, రావటం మాందనుకోండి, ఎక్కువ రాకుండా నీసు నీసు అనే స్మెల్ తక్కువ వస్తుంది అన్నమాట ఈ పసుపు వేయడం వల్ల. ఈ ఇలా వేసిన తర్వాత పొంగుతుంది, అప్పుడు కట్టేయాలి. చూపిస్తాను మీకు, చూద్దామండి. ఇదిగో చూసారా, ఇలా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. తర్వాత చల్లారాక ఈ నీళ్ళు తీసి సన్నీళ్ళు ఎత్తి చల్లారిపోతుంది. చక్కగా కడిగేసి కూర చేసే విధానం మళ్ళీ చూపిస్తాను. వారికి కూర వండి మరీ పంపించాలండి, ఎవరికి వాళ్ళ పిల్లలకు పంపించుకుంటారంట. సరే, తెలిసిన పని చేస్తే తప్పేముంది కదండి. చూసారా, ఇలా చేసుకోవాలి. తర్వాత విధానం మళ్ళీ చెబుతాను, మరి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.